నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. చదువుల తల్లి పురస్కారం ప్రణమిల్లి అంటూ ఉత్తమ ఫలితాల్లో వంగర కేజీబీవీకి రాష్ట్ర అవార్డు. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థికంగా వెనకబడిన బాలికలకు విద్య అందిస్తున్న రాష్ట్రంలోని 352 కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో కేజీబీవీ వంగర పాఠశాల ప్రథమంగా నిలిచింది. సమగ్ర శిక్ష కింద నిర్వహిస్తున్న ఈ విద్యాలయం గత విద్యా సంవత్సరంలో ఉత్తమ ఫలితాలు సాధించి రాష్ట్ర స్థాయిలో పురస్కారానికి ఎంపికైంది. 10వ తరగతి పరీక్షల్లో ఈ పాఠశాల విద్యార్థులు 100% ఉత్తీర్ణత పొందారు. ఓ విద్యార్థిని 585 మార్కులు సాధించగా 29 మంది 500 మార్కుల కంటే ఎక్కువ పొందారు. వీరు సగటు మార్కుల శాతం పెరగడంతో రాష్ట్ర స్థాయిలోని కేజీబీవీలో ఉత్తమ పాఠశాలగా ఎంపికైంది. గ్రామీణ బాలికల విద్యా అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వ ఆశయం నెరవేర్చేందుకు కృషి చేస్తున్నామని సమగ్ర శిక్ష విభాగం జిల్లా ఏపీసీ డాక్టర్ రామారావు చెప్పారు. ఒక్క ఏడాది కాకుండా ఏటా పురస్కారం అందుకునేలా కృషి చేస్తామన్నారు. విద్యతో పాటు బాలికలు 5 రకాల క్రీడల్లో రాణించేలా ప్రత్యేక ప్రణాళికలు అమలు చేయనున్నట్లు ఆయన తెలిపారు. కేజీబీవీ ప్రస్తుత ప్రిన్సిపాల్ రోహిణి విద్యార్థుల ప్రగతి సాధనకు ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఉన్నారు. పాఠశాలలోని విద్యార్థులతో ఉంటూ క్రమశిక్షణతో చదువుకునేలా వారికి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉన్నారు. సహ ఉద్యోగుల సహకారంతో విద్యార్థులు సందేహాలను ఎప్పటికప్పుడు నివృత్తి చేస్తూ ఉన్నారు. సమగ్ర శిక్ష జిల్లా assistant project coordinator doctor Ramarao బాలికలకు నాణ్యమైన విద్య అందించేలా పర్యవేక్షించారు. ఫలితాల్లో జిల్లాలో వివిధ ప్రభుత్వ విభాగాల కింద పనిచేస్తున్న విద్యా సంస్థల్లో ఏ ఒక్కదానికి లభించని గుర్తింపు సాధించారు. 10వ తరగతి విద్యార్థులలో అత్యధిక మార్కులు సాధించడం, వారి హాజరు శాతం బాగుండడంతో పురస్కారానికి ఎంపికయ్యామని ప్రిన్సిపల్ రోహిణి తెలిపారు. సమగ్ర శిక్ష రాష్ట్ర డైరెక్టర్ జిల్లా ఏపీసీ పంపిణీ కార్యాచరణ ప్రణాళికల అమలు చేశామని అన్నారు. పంచతంత్ర కార్యక్రమంలో భాగంగా దినసరి, వారాంతపు, మాసాంతపు పరీక్షలు నిర్వహించి సత్ఫలితాలు సాధించామని ఇక్కడ రోహిణి ప్రిన్సిపల్ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు చూస్తూనే ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా ఉత్తమ ఫలితాల్లో వంగర అనేది vizianagaram జిల్లా వంగర మండలం అనేది కేజీబీవీకి రాష్ట్ర అవార్డు అనేది సాధించడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రము ఎప్పుడైతే రాష్ట్రంలోని 352 కస్తూర్బా ఇక్కడ కేజీబీవీలు అయితే ప్రథమంగా ఫస్ట్ ఇక్కడ స్కూల్గా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇక్కడ రోహిణి చెప్తూ ఉన్నారు. ఇక్కడ సహ ఉద్యోగులతో కలిపి విద్యార్థులకైతే మాత్రము మంచి విద్యనైతే అందించారు, ఇక్కడ సాధించారు అని చెప్పినట్టుగా ఇక్కడ రోహిణి చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఉపాధ్యాయులకి ఏముంటుంది, వాళ్ళకి కావాల్సింది ఇక్కడ కావాల్సింది వాళ్ళ విద్యార్థులు భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థితికి అక్కడ చేరాలని ఉపాధ్యాయులు అయితే ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా కోరుకుంటారు. అలాగే విద్యార్థులు కూడా మంచి బోధన తీసుకుంటే వాళ్ళ భవిష్యత్తును ఎవరైనా సరే తల్లిదండ్రుల ఆశయాలు అవనియండి, ఇక్కడ ఉపాధ్యాయుల యొక్క లక్ష్యాలు అవనియండి, ఇక్కడ విద్యార్థి భవిష్యత్తు కోసమే అందరూ పాటుపడతారు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలోని వంగర మండలంలోని వంగర కేజీబీవీలో ప్రథమంగా రాష్ట్రంలోని కేజీబీవీలో ప్రథమంగా స్థానం అయితే ఇక్కడ సత్తా చాటడంతో ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ వంగర అనేది చాలా మారుమూల గ్రామం అయినప్పటికీ కూడాను చాలామంది విద్యార్థులు పేదవారు, మధ్యతరగతి వారు, చాలా చిన్న సన్నకారు రైతులు ఉన్న కుటుంబాల్లో చదువుకునేవారు, చాలా మారుమూల గ్రామాల నుంచి విద్యార్థులు వస్తూ ఉంటారు. ఇలాంటి ఆణిముత్యాలన్నీ వెలుగు తీశారు ఉపాధ్యాయులు. దీనికి ఉత్తమ రాష్ట్ర అవార్డు రావడంతో అక్కడ ఉన్న గ్రామాల్లో అవనియండి, అక్కడ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ప్రతి ఒక్క సహ ఉద్యోగులతో అందరితో ఈ యొక్క సాధించామని రోహిణి తెలుపుతూ ఉన్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. తూచుకో దాచుకో వ్యాపారుల తీరుతో నష్టపోతున్న వినియోగదారులు. తూనికలు కొలతల శాఖ వివరాల ప్రకారం ఉమ్మడి జిల్లాలో 20,254 వ్యాపార సముదాయాలు ఉన్నాయి. క్షేత్రస్థాయిలో మిల్లీలు, కిరాణా దుకాణాలు, బియ్యం, పండ్లు, కూరగాయలు, మిఠాయిలు, హార్డ్వేర్, ఎలక్ట్రానిక్స్ తదితర దుకాణాలు 50,000కు పైగానే ఉంటాయి. అనుమతులు లేకుండా, రికార్డులు దొరకకుండా కొందరు నడుపుతూ ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో అక్రమాలకు ఆస్కారం ఏర్పడుతుంది. పర్యవేక్షణ సైతం అంతంత మాత్రమే కావడంతో వినియోగదారులు ఇబ్బంది తప్పడం లేదని తెలుస్తూ ఉంది. రింగ్ రోడ్డు ప్రాంతంలో నివాసం ఉండే రవి చిరు ఉద్యోగి ఇటీవల సమీపంలోనే మార్కెట్లో 5 కిలోల చేపలు కొన్నారు. తూకంలో తేడా ఉన్నట్లుగా భావించి వేరే చోటుకు వెళ్లి తూకం వేయగా 4.5 కిలోలే వచ్చాయి. నగరానికి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగి స్థానికంగా ఉన్న దుకాణంలో 25 కిలోల బియ్యం బస్తా కొన్నారు. ఇంటికెళ్ళి చూస్తే 24.5 కిలోలే ఉన్నాయి. ఈ సమస్య వీరిద్దరిదే కాదు, ఉమ్మడి జిల్లాలో చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. ఎంఆర్పి కంటే ఎక్కువగా అమ్ముతూ కొందరు సొమ్ము చేసుకుంటున్నారు. తక్కువ పరిమాణానికి మాత్రమే ఎక్కువ కొలత చూపిస్తూ మరికొందరు లాభపడుతూ ఉన్నారు. మోసపోతున్న ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలో తెలియక పలువురు వినియోగదారులు మిన్ను కండిపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇక్కడ కొన్ని చూస్తారు, కొన్ని థియేటర్లో, ఆర్టీసీ కాంప్లెక్స్లో, రైల్వే స్టేషన్లో, ఇతరత్ర మాల్స్లో అమ్మే వాటిపై సొంతంగా ధర ముద్రిస్తూ ఉన్నారు. బయట మార్కెట్కు ఇక్కడగా 10 నుంచి 20 వరకు, 10 నుంచి 15 వరకు తేడా ఉంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం 3 జిల్లాలకు సహాయక నియంత్రణలు ఒకరే ఉన్నారు. జిల్లా నియంత్రకులు ఒకరున్నారు. విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం ప్రాంతాలకు ముగ్గురు ఇన్స్పెక్టర్ కొనసాగుతూ ఉన్నారు. 2 జిల్లాల పరిధిలో 12 మంది ఉద్యోగులుగానే 5గురు ఉన్నారు. తనిఖీలకు వెళ్లేందుకు ఒకే ఒక వాహనం ఉంది. కొలతల్లో తేడాలు వస్తే ఫిర్యాదు చేయాలని వినియోగదారులకు అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఎక్కువగా పండ్లు, చేపలు, మాంసంతో పాటు నూనె, పాలు, బియ్యం తదితర కొనుగోలుపై ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సిమెంట్, ఇనుము, ఎలక్ట్రానిక్స్, హార్డ్వేర్ దుకాణాలపై కేసులు నమోదవుతున్నట్టుగా మనోహర్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ తూనికల శాఖ పర్యవేక్షకుడు అయితే చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ తూనికలు కొలతలు అయితే మాత్రము ఉమ్మడి విజయనగరం జిల్లాలో పేటరేగిపోతున్నట్టుగా తెలుస్తుంది. అరే ఇక్కడ మనం బాధితులు అయితే మాత్రం చాలా వినియోగదారులు అయితే నష్టపోతూ ఉన్నారు. ఒక చేపలే కాదు, ఒక బియ్యమే కాదు, నూనె కాదు, ఇవంతా కూడా మధ్యతరగతి వారు వెళ్ళి కొనాలి అంటే మాత్రము అక్కడ ప్రధానంగా ఇక్కడ తూనికల విషయంలో అయితే మాత్రం చాలా నష్టపోతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తున్నది. వినియోగదారుడు నష్టపోతూ ఉండేటప్పుడు ఎవరికి కంప్లైంట్ చేయాలనేది కూడా వాళ్ళకి తెలియని అవగాహన కూడా ఉండదు.
అందుకే ఎక్కడ చూసినా సరే తన యొక్క సొంత ఎంఆర్పీలు కూడా పెట్టేసుకొని నచ్చినట్టుగా ఇష్టాన్ని రీతిగా వెళ్ళిపోతూ ఉండడంతో వినియోగదారులు చాలామంది వరకు అయితే మాత్రం నష్టపోతూ ఉన్నారు. అయితే దీన్ని ఎవరిని సంప్రదించాలి అని అనుకుంటే అధికారులు కూడా సంప్రదించినా సరే చాలా తక్కువ మంది ఉద్యోగులు ఉండడం, ఒకే వాహనం ఉండడంతో వెళ్ళేసరికి కూడాను ఇక్కడ తూతూ మంత్రంగానే చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను నష్టపోతూ ఉన్నప్పుడు కొనుగోలుదారుడు అక్కడ కొనుగోలుదారుడు వినియోగదారుడు నష్టపోతూ ఉన్నాడు కాబట్టి అయితే దీనిపై చాలా చర్యలు తీసుకుంటున్నాము, మీరు ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయొచ్చు అని చెప్తూ ఉన్నారు. కంప్లైంట్ చేసినా ఏం సుఖమైనట్టుగా ఇక్కడ వినియోగదారుడు కూడా వాపోతూ ఉన్నాడు. కానీ పూర్తి స్థాయిలో కొద్దిగా దీనికి మాత్రం చేతివాటం చూపించమని వినియోగదారులు ఈ మార్కెట్లో వాళ్ళపైన సీరియస్ తీసుకోకపోతే మాత్రం ఇక్కడ ఒక్క రూపాయి అనేది దాని ఎంత విలువ కొన్ని కోట్ల రూపాయలు మన ద్రవ్యోల్బణం ఎలా పడిపోతుందని కూడా మనకు తెలుసు. ఒక్క రూపాయి అనే కదా, ఆ ఒక్క రూపాయి ఎందుకు ఇవ్వాలి అనేది వీళ్ళ ప్రశ్న. ఇక్కడ వినియోగదారుడు కొనుగోలుదారులు వచ్చినప్పటికీ కూడాను కానీ ఎవరికి కంప్లైంట్ చేయాలనేది కూడాను కనీసం ఎవరికి తెలుస్తూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఏ షాప్కి వెళ్ళా లేకపోతే పట్టణాల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అంత కూడా దందా నడుస్తుంది కాబట్టి వీళ్ళకి ఎవరిని ప్రశ్నించాలని కూడా తెలియదు. ఒక పళ్ళు మార్కెట్ మనం వెళ్దాం ఒకసారి, రోడ్డు సైడ్లో ఉంటాయి, కొన్ని కోట్ల రూపాయలతో జరుగుతూ ఉంటాయి. కానీ ఇదంతా కూడాను అక్కడ మనం చూస్తే తూకంలో తేడా వచ్చినప్పుడు పాపం ఆ వినియోగదారుడు గగ్గోలు పెడుతూ ఉంటాడు, ఎలా అమ్ముతూ ఉన్నాను అన్నప్పటికీ కూడాను వాడు అరుస్తాడు, వాడికి తెలుసు ఇక్కడ నష్టపోతున్నామని. కానీ ఎవరికి కంప్లైంట్ చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని యొక్క సంప్రదించి వాళ్ళ యొక్క కంప్లైంట్ చేయాలనేది కూడాను పూర్తిగా అవగాహన లేకపోవడం కూడా చాలా దురదృష్టకరం కాబట్టి ఇక్కడ తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా సరే అధికారులు అయితే మాత్రం వీటిపైన చాలా సీరియస్ తీసుకోకపోతే పూర్తిగా ఇలాగే ఇక్కడ దళారీ వ్యవస్థ అనేది పెరిగిపోతూ ఉంటుంది అన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక vizianagaram ప్రధాన విషయం మనం చూద్దాం. నిధులు కోత, నిర్వహణకు వాటానంటూ జిల్లా పరిషత్కు వచ్చే ఆర్థిక సంఘం వాటా నిధులు తగ్గుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కేంద్రం ఇచ్చే నిధుల్లో పంచాయతీలకు 70%, మండల జిల్లా పరిషత్లకు 15% చొప్పున కేటాయించేవారు. ఈ ఆర్థిక ఏడాది 20, 10 శాతాలకే విడదీశారు. దీంతో జడ్పీకి 5% మేరతో కోత పడుతూ ఉంది. జడ్పీకి వచ్చే ఈ నిధులపైన సమగ్ర రక్షిత తాగునీటి పథకాలు నిర్వహణ ఆధారపడి ఉంది. ప్రస్తుతం కేటాయిస్తున్న సొమ్ము ఏ మూలకు చేరడం లేదు. ఈ పరిస్థితుల్లో నిధులు రాక మరింత తగ్గితే ఇబ్బందులు తప్పవని అధికారులు పేర్కొంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఉమ్మడి జిల్లాలో 30 CPWS పథకాలు ఉన్నాయి. గ్రామీణ నీటి సరఫరా విభాగం పర్యవేక్షిస్తున్న నిర్వహణ బాధ్యత మాత్రము జడ్పీదే. వీటి కోసం ఏటా సగటున 40 కోట్ల మేరకు ఖర్చు చేస్తూ ఉన్నారు. జడ్పీ నుంచి వస్తున్నది 16 కోట్ల. ఈ ప్రభావం శుద్ధ జలాల అందజేతపై పడుతూ ఉంటుంది. దీంతో నిధులు పెంచాలని కొన్నేళ్ళుగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ప్రతిపాదనలు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం 5 ఏళ్లుగా పూర్తిగా మొండి చేయి చూపించింది. పైగా విద్యుత్ బిల్లులు చెల్లింపులు సైతం నిలిపివేసింది. దీంతో 38 కోట్లు బకాయి ఉన్నట్లుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. 14వ ఆర్థిక సంఘం నిధులను జడ్పీలకి కేటాయించలేదు. 15వ ఆర్థిక సంఘం అమల్లోకి వచ్చాక 2020-21 నుంచి ఇప్పటి వరకు 77.12 కోట్లు వచ్చాయి. గత ఆర్థిక ఏడాదిలో ఉమ్మడి జిల్లాకు సంబంధించి 39.3 కోట్లు కావాలని ప్రతిపాదించగా నిర్వహణకు 20.83 కోట్లు వెచ్చించాలని భావించారు. తొలి త్రైమాసిక 8.46 కోట్లు మాత్రమే వచ్చాయి. రెండో త్రైమాసికం నిధులు విడుదల కాలేదు. గుత్తేదారులు చేతులు ఎత్తేసినట్టుగా తెలుస్తుంది. 2024-25 15వ ఆర్థిక సంఘం ముగిసింది. ఇక 16వ ఆర్థిక సంఘం అమల్లోకి రానుంది. ఈ మేరకు జడ్పీకి సంబంధించి 38.61 కోట్లు కావాలని ప్రతిపాదించారు. ఇందుకు పథకాల నిర్వహణకు 19.79 కోట్లు, విద్యుత్తుకు 18.82 కోట్లు కేటాయించాలని భావించారు. ఇంతవరకు పైసా రాలేదని సీఈఓ సత్యనారాయణ చెప్తూ ఉన్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ కవిత కూడా తెలిపారు. గత ఏడాది జరిగిన పనులకు 10 కోట్ల మేర చెల్లింపులు చేయాల్సి ఉందన్నారు. రెండేళ్లుగా విద్యుత్ బిల్లులు కూడా కట్టలేదని చెప్పారు. అయినప్పటికీ నిర్వహణకు ఇబ్బంది లేకుండా చూస్తామని వెల్లడిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా చూస్తున్న జిల్లా పరిషత్ కార్యాలయంలో అయితే కోతకి గురైందని ఇక్కడ చెప్పాలి. జిల్లా పరిషత్ అనగానే మొత్తం గ్రామీణ ప్రాంతాలు, మండల ప్రాంతాలకైతే మాత్రం జిల్లా పరిషత్ నుంచి నిధులు రావాలి. గ్రామీణ ప్రాంతాలు అయితే మాత్రం ఇక్కడ పారిశుద్ధ్యం అవనియండి, ఒక పక్క శానిటైజర్ అవనియండి, మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం యొక్క జీతాలు వేతభత్యాలు అవనియండి, ఇవంతా కూడాను జిల్లా పరిషత్ నుంచి మనకు రావాలి. అయితే నేరుగా ఇప్పుడు కేంద్రం నుంచి జిల్లా పరిషత్కు రావడంతో కోత అయితే మొదలైంది. దీనికైతే చాలా తక్కువ నిధులు రావడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. 14వ సంఘం ఆర్థిక సంఘం అయితే ముగిసిపోయింది. ఇప్పుడు 15వ సంఘం, తర్వాత 16వ ఆర్థిక సంఘం కూడాను అసలు ఎన్ని కోట్లు వస్తాయి అనేది కూడా తలామునగలు అవుతున్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. జడ్పీ నుండి గ్రామీణకి పల్లెలకు పట్టుకొమ్మలు కాబట్టి ఈ జడ్పీ నుండి రావాల్సిన నిధులు రాకపోతే మాత్రము చాలా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పారిశుద్ధ్యం అవనియండి, నీటి కావనండి, ఇప్పటికే విద్యుత్ బిల్లులు కూడా చాలా వరకు అయితే కట్టకుండా వదిలేశారు. ఇవన్నీ కూడా ఈ బిల్లులన్నీ కూడా రావాలంటే జిల్లా పరిషత్ నుంచే రావాలి. ఈ జిల్లా పరిషత్ నుంచి అయితే ఇప్పుడు కోత మొదలైంది కాబట్టి ఈ నిధుల నుంచి అయితే అధికారులు చెప్తూ ఉన్నారు, ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి దగ్గర కూడా సర్దుబాటు చేస్తామని చెప్తూ ఉన్నారు. ఎలా సర్దుబాటు చేస్తారో అర్థం కావడం లేదు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ పెడితే అక్కడ శానిటైజ్ విషయంలో కానీ లేకపోతే విద్యుత్ విషయంలో కానీ ప్రతి ఒక్క దగ్గర కూడా వెనకబడిపోయి ఉన్నాయి. ఒక్కసారి మన గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తే ఇప్పటికీ కూడాను మురుగు కాలువల్లోని ఇంటి పక్కన నుంచే అసలు కంపుతో చాలా వరకు దుర్బంధం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నిధులు రాక, అక్కడ గ్రామ పంచాయతీల్లోని లేక ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి అన్నింటిలో కూడా ఆర్థిక సంఘం నుంచి నిధులు రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు అక్కడ వస్తున్న డబ్బుతో మేము ఏవైనా సరే ఇబ్బంది లేకుండా చూస్తామన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలి మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. ఆరంభంలోనే అవరోధం, ఎంఎస్ఎంఈ పార్కు పనులకు గ్రహణం, పార్కుకు కేటాయించిన భూముల్లో కొంత భాగం పంటలు వేస్తున్న రైతులు. రామభద్రపురం మండలం కొట్టక్కి సమీపంలో కాకర్ల వలస, కారేడు వలస మధ్య ప్రారంభించిన ఎంఎస్ఎంఈ పార్కు పనులకు 4 రోజులుగా నిలిచిపోయాయి. ఇక్కడ పార్కు ఏర్పాటుకు 100 ఎకరాలు కేటాయించి ఈ ఏడాది ఏప్రిల్లో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే బేబీ నాయన భూమి పూజ చేశారు. 7 కోట్లతో టెండర్లు కూడా పూర్తి చేశారు. ఇటీవల పనులు ప్రారంభించారు. ఆయా గ్రామాలకు చెందిన కొంతమంది రైతులు ఈ భూముల్లో తమకు పట్టాలు ఇచ్చారని, పంటలు సాగు చేసుకోకుంటే పార్కు ఎలా పెడతారని అభ్యంతరం తెలుపుతూ ఉన్నారు. దీంతో పనులు నిలిచిపోయాయి. అధికారులు ఈ వివాదాన్ని ఎటు తేల్చడం లేదు. కాకర్ల వలస, కారేడి వలస చెందిన 20 మంది రైతులకు 2017లో అటవీ శాఖ పోడు పట్టాలు ఇచ్చినట్లు చూపుతూ ఉన్నారు.
ఏపీఐఐసి కూడా ఆ భూములు కొనుగోలు చేసినట్లు దస్తాల్లో ఉంది. సంబంధించిన భూములకు కంచె ఏర్పాటు చేసి బోర్డులు పెట్టుంటే సమస్య వచ్చేది కాదు. అధికారులు పట్టాలు ఇవ్వడంతో ఆ భూములు అనే ఆలోచనతో కొన్నేళ్ళుగా సాగులో ఉన్నారు. ఇప్పుడు పనులు ప్రారంభమయ్యాక సమస్య మొదలైంది. బొబ్బిలి పారిశ్రామిక వాడలో వందల ఎకరాల భూములు ఖాళీగా ఉన్నాయని, అక్కడే పార్కు ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. లేకుంటే కాకర్ల వలస సమీపంలో పంటలు పనికిరాని ప్రభుత్వ భూములు ఉన్నాయని అందులో ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నారు. పనులు అడ్డుకుంటే కేసులు పెడతాం. ఏపీఐఐసి భూములోనే పార్కు నిర్మాణం జరుగుతుంది. కొంతమంది ఆర్ఓఆర్ పట్టాలు ఉన్నట్లుగా చూపుతూ ఉన్నారు. పరిశీలించి వారి పట్టాలకు సంబంధించిన భూములను అప్పగించేందుకు కమిటీని ఏర్పాటు చేసేటట్టు రఫీజాన్ తహసీల్దార్ రామభద్రపురం చెప్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ఎంఎస్ఎంఈ పార్కులకైతే మాత్రం కూటమి ప్రభుత్వం అయితే పచ్చ జెండా ఊపింది. అలా పచ్చ జెండా ఊపడంతో పాటు శంకుస్థాపన కూడా చేసింది. అది బొబ్బిలి నియోజకవర్గంలో రామభద్రపురం మండలంలోని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కొట్టక్కి సమీపంలో కాకర్ల వలస, కారేడు వలస 100 ఎకరాలు అయితే మాత్రము అక్కడ పార్కులు ఏర్పాటు చేసి పారిశ్రామిక వాడ అభివృద్ధికి అయితే మాత్రం శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడే వచ్చే పెద్ద సమస్య ఏంటంటే మాకు పట్టా భూములు ఉన్నాయి కానీ ప్రభుత్వం ఇచ్చిన పట్టా భూములు మీరు ఏ విధంగా పార్కులు పెడతారని, పార్కులు కడతారని అక్కడ ఉన్న స్థానికులు రైతులు అయితే మాత్రం ఆందోళన దిగుతూ ఉన్నారు. అయితే అధికారులు ఇప్పుడు తలనొప్పిగా మారుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ కాదు, కనీసం మిగతా దగ్గర ఎక్కడైనా కట్టాడు కానీ మా యొక్క భూములు ఏ విధంగా లాక్కుంటారు, రైతులు ఒక పక్క ఆందోళన చేస్తున్నారు. అయితే ఈ తలనొప్పిగా మారుతూ ఉంది కాబట్టి అయితే ఇక్కడ తహసీల్దార్ క్లియర్గా చెప్తూ ఉన్నారు, ఎవరైనా సరే ఈ పనులు అడ్డుకుంటే మాత్రం కేసులు పెడతాం, ఖచ్చితంగా పనులు జరుగుతాయి అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ కేసులు పెట్టడము అధికారులు చెప్పడం అనేది సమస్య పరిష్కారానికి ముందుకు వెళ్ళాలన్నట్టుగా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.